అందరికీ హాయ్ అండి. మార్నింగ్ ఇంకా వదిన వాళ్ళు లేవలేదు, పిల్లలు ఇదిగోండి ఇలా పడుకున్నారు. పైన మంచం మీద వాళ్ళిద్దరు పడుకున్నారు, వదిన నేను కింద పడుకున్నాం. స్వీటీ చూడండి ఎలా ఏం చేస్తుందో. అది కూడా లోపల బాబావారి దగ్గర పడుకుంది అది కూడాను. అదిగోండి, అది ఎప్పుడు అక్కడే కదా పడుకుంటుంది ఎవరన్నా వస్తే, లేకపోతే ఇంకా మంచం దగ్గర కింద పడుకుంటుంది దాని పరుపు మీద. ఇంకా కాఫీ పెడదాం కదని వదినకి పెడుతున్నాను. ఇంకా పక్కన ఉన్న పాలు కూడా స్టవ్ మీద పెట్టేసి ఇంకోటి కాఫీ కలిపేసి నేను కొంచెం తాగి ఇంకా మళ్ళీ నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా బాబా వారికి పూజ చేసుకుంటున్నాను. కానీ పువ్వులు కూడా లేవు, తెప్పించాలండి బయట నుంచి తీసుకొస్తే. ఇంకా పూజ కూడా అయిపోయింది. స్వీటీ కూడా పడుకుంది కదా, ఇంకా దానికి బొట్టు పెట్టేసి మెలకుగానే ఉంటుంది అది కూడాను. ఇంకా వాళ్ళు లేవలేదు చూసారా. ఇంకా తర్వాత వదిన లేచిన తర్వాత మళ్ళీ వదిన తీసుకొచ్చినవన్నీ తీసి అన్నీ బయట పెడుతుందన్నమాట. పెద్ద లగేజ్ పట్టుకొచ్చింది కదా, అవన్నీ బయట తీసి పెడుతుంది. కాఫీ తాగుతాను.
ఇంకా ఈలోపు అన్నీ సర్దుతుంది కదా, నేను కూడా స్వీటీ కొద్దిగా పాలు వేసాను, అది తాగుతుంది. ఇంకా తర్వాత టిఫిన్ వేసిన తర్వాత అప్పుడు పెడదాం కదా అని ఇంకా అది పాలు తాగేస్తుంది అనుకోండి కాసేపు వరకు ఇంకా ఏం అడగదు కూడా. ఇంకా బయటికి తను వచ్చిన తర్వాత ఎలాగ బయటికి తీసుకువెళ్తారు కదా దాన్ని. కానీ దానికి బాగా ఆకలేస్తున్నట్టుంది, గబగబా తాగేస్తుంది చూసారా పాలు. అందులో అవి వేడిగా కూడా ఉన్నాయి. అందులో వేడివేడిగా అంటే మరీ కాలుతున్నాయని కూడా చూడదు, తాగేస్తుంది. పాలు అంటే బాగా ఇష్టం దానికి చాలా. ఇంక తను తీసుకొచ్చిన మెహందీ బాక్స్ తీసుకొచ్చిందండి తను. ఇంకా అవి బాక్స్ ఇవైతే ఇక్కడ దొరకవులేండి, కరాచీ కోన్స్. ఇంకా ఈ బాక్స్తోనేమో చట్నీ, అదే పచ్చడి, ఆవకాయ పచ్చడి ఆవకాయ తీసుకొచ్చింది. ఇంకా ఇవన్నీ బాక్స్లో వేయాలండి, ఒక డబ్బాలో వేసి పెట్టాలి. ఇంకా టైము కుదరలేదని వేయలేదు, ఇంకా అది అలా ఉంచేసాను, తర్వాత వేద్దాం కదా అని. కానీ స్మెల్ మాత్రం చాలా బాగుంది ఆవకాయ పచ్చడి. ఇది కూడా చింతకాయ పచ్చడి అండి. అది కవర్ తెద్దాం అనుకొని చూశాను కానీ అది రావట్లేదు కవరు. ఇంక సరే అని అలాగే పైన తీసిన తర్వాత అప్పుడు మళ్ళీ చూపిస్తానండి చింతకాయ పచ్చడి. ఇంక దాల్చిన చెక్క ఇది చాలా పట్టుకొచ్చింది, దాల్చిన చెక్క ఇవన్నీ మసాలా సరుకులు ఇవన్నీ. ఇంకా అవి కూడాను తర్వాత సర్దుతానులేండి. ఇంకా స్వీట్ చూసారు ఎలా చూస్తుందో, వాళ్ళని అయితే ఏం ముట్టుకునివ్వట్లేదు, తీయనివ్వట్లేదు. వాళ్ళు ఏమన్నా చేస్తే చాలు అరుస్తుంది. ఇంకోటి తను తీసుకొచ్చినవన్నీ ఇలా పెట్టిందన్నమాట. పైన ఎండలో పెడదామని వడియాలు, దాల్చిన చెక్క.
ఇవి కూడా పాస్తా, సేమియాలు, దాల్చిన చెక్క, మెహందీ, గోధుమ పిండి ఇంక ఇవన్నీ తీసుకొచ్చింది. కానీ లేని పైన ఎండలో పెడదాం కదా అని. ఇంకా వడియాలు ఇవి కండి, ఇవి చిప్స్ టైపు, మెహందీ, ఇంక ఇవేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్యాకెట్లు. ఇంకా తను వాడదండి ఎక్కువగా, ఇంకా అందుకనని అలా ఉన్నాయి కదా అని అవి కూడా తీసుకొచ్చేసింది. ఇంకా అవన్నీ గోధుమ పిండి, బిర్యానీ మసాలా బాక్సులు, ఇంక ఇవన్నీ ఇవి కూడా డబ్బాలో వేయాలండి, విప్పేసి తర్వాత వేద్దాం కదా అని. ఇవేమో ఈ ప్యాకెట్లు ఉన్నాయి చూసారా, మెంతి పొడి. ఇవి కలర్స్ అండి, మన స్వీట్లో కానీ బిర్యానీలో కానీ వేసుకోవడానికి కానీ కలర్స్ కూడా తీసుకొచ్చింది, 2 కలర్స్. కానీ నేను అవి ఎక్కువ వేయనులేండి, అలవాటు కూడా లేదు. తను తీసుకొచ్చింది కదా, సారి చూస్తా వేసి ఎలా ఉంటుందో. ఇంకా తను తీసుకొచ్చినవన్నీ ఇంకోండి ఇలా లైన్గా పెట్టింది అన్నమాట. ఇంక ఇవన్నీ మళ్ళీ పిల్లలతోని పైన పెట్టించాలండి కొంచెం ఎండలోని. అంటే ఆయన మొత్తం అన్నీ కాదు, ఈ వడియాలు అవి ఉన్నాయి కదా, సేమియాలు వడియాలు ఇవన్నీ, ఈ పాస్తా దాల్చిన చెక్క ఇవి మాత్రం పైన పెట్టించేస్తాను సోఫా మీద. ఏ సాయంత్రం మళ్ళీ తీసుకొచ్చేస్తారు. ఇంకా తర్వాత బాక్స్లో వేసేస్తాను. ఇంకా వదిన వస్తే ఇలాగే ఏవో ఒకటి తీసుకొస్తూ ఉంటుంది. ముందుసారి వచ్చినప్పుడు కూడా అలాగే చాలా పట్టుకొచ్చింది కదా, ఇప్పుడు ఈసారి కూడా అలాగే తీసుకొచ్చింది.
వంట చేయటానికని అన్నీ ఆనియన్స్ అవన్నీ కట్ చేస్తుంది, టమాటాలు అవి. ఈ లోపు నేను వంటగదిలోని ఇంకా కొంచెం గిన్నెలు అవి ఉంటే అవన్నీ ఖాళీ చేసి పెడుతున్నాను కడగడానికని. టిఫిన్ తిన్నవి అవి ఉంటేను ఇంకా టిఫిన్ బయట నుంచి తీసుకొచ్చేసారులేండి, ఇంకా వేయలేదు. ఇంకా పప్పు నానబెడదాం కదా ఈవినింగ్ కానీ, ఇంకా వంట చేయటానికి మాత్రం ఇంకా స్టవ్ దగ్గర అన్నీ పెడుతున్నాను. ఇంకా వదిన గిన్నెలే కడిగేస్తాను అన్నదిలేండి. ఈ లోపు నేను కూర అది వేసేస్తాను. ఇంకా తర్వాత రైస్ పెట్టేస్తే ఇంకా తను వచ్చేసరికి ఎలాగో అవుతుంది. వాళ్ళు కూడా లేట్గా తింటారు కదా, లేచేసరికి కూడా పిల్లలు చాలా టైం పెట్టింది కూడా. ఇంకా వాళ్ళు ఇంకా మళ్ళీ వెంటనే తినాలన్నా తినరు కూడాను, ఇంకా లేట్ అవుతుంది కదా అని నేను కూడా నెమ్మదిగా చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అవి వేసేసి స్టవ్ మీద కూర వేసిన తర్వాత అప్పుడు కొంచెం బిర్యానీ చేద్దాం కదా అని ఇంకా అది కూడా రెడీ చేస్తున్నా పక్క నుంచి. వదిన అన్నీ తీసి పెడుతుంది అన్నమాట. ఇంకా తర్వాత తను వచ్చి గిన్నెలు కడిగేస్తాను. అందులోపు చికెన్ కూడా కడిగేస్తున్నాను. కడిగేసి ఇంకా అది వేసేసిన తర్వాత మా స్వీట్ ఏం చేస్తుందో చూడాలండి. అది ఇంకెవరైనా వచ్చినా అది అరుస్తూ ఉంటుంది కదా, అందులో వాళ్ళని ఏమి తీయనివ్వట్లేదు కూడా, పట్టుకొనివ్వదు తీయనివ్వదు కూడాను, అరుస్తూ ఉంటుంది.
ఇంకా తను చికెన్ తీసుకొచ్చారు, ఇంకా క్లీన్ చేసి పెట్టేసాను. 2 కేజీస్ పట్టుకొస్తే కొంచెం తీసేసి మిగిలింది వండేస్తున్నాను. ఇంకా వదిన కూడా కొంచెం గిన్నెలు అవి కడిగేస్తుంది. ఇంకా పని అయిపోతే ఇంకా పని అయిపోయినట్టేలేండి, ఇంకా పని ఏమీ లేదు. ఇంకా బిర్యానీ కూడా ఇంకా వేసేస్తున్నాను స్టవ్ మీద. అందులో వాళ్ళ పిల్లలకు కూడా చాలా ఇష్టం బిర్యానీ కూడా. ఇంకా సరే వాళ్ళకి ఇష్టం. ఇంకా మొన్న వండి కూడా చాలా రోజులైంది కదా, మొన్న లక్ష్మి చాలా రోజులు కదలేండి, లక్ష్మి వాళ్ళు వచ్చినప్పుడు అప్పుడు ఒకసారి చేసిన తర్వాత మళ్ళీ చేయలేదు. ఇంక సరే చేద్దాం కదని చేస్తున్నాను. వాళ్ళు ఇష్టంగా తింటారు కదా పిల్లలు కూడానని. ఇంకా రైస్ కూడా వేసేసాను. అదే వేసేసిన తర్వాత ఇంకా అది విజిల్ పెట్టేస్తే ఇంకా అది అయిపోద్ది, ఇంకా దాని గొడవ ఏమి ఉండదు. ఇంకా స్టవ్ ఆ పక్కనేమో కూర వేసాను, అది కూడా ఇంకా రెండు ఒకసారి అయిపోతుందిలేండి. ఇంకా స్టవ్ అయితే చిన్నగా వస్తుంది కదా మంట, అదిని స్లోగా అవుతుంది. ఇంక ఈ లోపు కొంచెం గదిలో తుడిచేసి ఇంకా కొంచెం మాప్ పెట్టేసామనుకోండి కొంచెం ఇదిగా ఉంటుంది, లేకపోతే కొంచెం జిడిజిడిగా అనిపిస్తుంది టైల్స్ కాబట్టి. ఇంకా కూర కూడా చూసాను, అది కూడా బాగానే ఇంకా దగ్గరికి అయిపోవచ్చిందిలేండి. ఇంకా రైస్ కూడా కడిగేసి పక్కన పెట్టాను. ఇంకా దాంట్లో కొంచెం మరిగిన తర్వాత అప్పుడు వేసేద్దాం కదా అని ఇంకా వేసేసి పక్కన పెట్టేసి వేసేసాను. రైస్ కూడా వేసేసి పక్క విజిల్ పెట్టేసి ఇంకోండి ఇంకా కడిగిన మళ్ళీ మళ్ళీ పక్కన పెట్టేసాను. మళ్ళీ అవన్నీ ఈవినింగ్కి అయితే ఎక్కువైపోతాయి కదా. ఈ లోపు వాళ్ళు పడుకున్నారు, పిల్లలు మాత్రం పడుకొని టీవీ చూస్తున్నారు. వదిన పడుకుంది, స్వీటీ కూడా పడుకుంది. అది చూసారా, సగమేమో కిందనే సగమేమో పైన పడుకుంది. అలిగింది అన్నమాట అండి. అదేదో అడిగితే ఇవ్వలేదని ఇంకా అలిగింది. తను వచ్చే వరకు అలా ఉంటుంది ఏం సైలెంట్గాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా భోంచేద్దాం కదా అని ఇంకా అందులో చాలా టైం అయిందిలేండి, 2:30 అంత అయింది. ఇంకా తను వచ్చారన్నమాట. వచ్చేటప్పుడు పెరుగును ఇంకా పాలు ప్యాకెట్ పట్టుకొచ్చారు. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేసి పెరుగు మాత్రం బయట పెట్టేస్తానులేండి, ఇంకా ఎలాగా వేసుకుంటాం కదా పెరుగు, ఇంకా అందుకనే అది బయట ఉంచేసాను. ఇంకా వదినేమో భోజనాలు పెట్టేస్తుంది. ఇంకా వచ్చేసారు కదా అని పిల్లలకి మాకు పెట్టేస్తుంది. ఇంకెప్పుడు వచ్చినా వదినే పెడుతుందిలేండి. ఇంకా కూర అన్నీ అక్కడే పెట్టేసాను. ఇంకా ఒక్కొక్కరికి పెట్టేసి ఇచ్చేస్తుంది. ఇంకా టేబులే తీసేసాను కాబట్టి కొద్దిగా ఖాళీగా ఉందండి, లేకపోతే ఇంకా అసలు కూర్చోవడానికి కూడా ఖాళీగా ఉండదు. అందుకే ముందే తీసి పెట్టేసాను, టేబుల్ అవన్నీ పక్కన పెట్టేసాను. ఇంకా ఇప్పుడైతే కొంచెం వీలుగా ఉంది కూర్చోవడానికైనా పడుకోవడానికైనా సరే. ఇంకా స్వీట్ ఏం చేస్తుందో చూడాలి. అది కొంచెం అన్నం తినలేదులేండి పొద్దుటి నుంచి, అది కూడా అన్నం పెట్టమని అడుగుతుంది. ఇంకా దానికి కూడా పెట్టేస్తే ఇంకా అది.